కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ హవేలి ఘనపూర్ మండలం ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని పాల్గొని అమ్మవారి కృపకు కటాక్షలు కావాల్సిందిగా వారికి పేరు పేరున కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనే విధంగా మేము అందరినీ కూడా గణపురం యావత్ గణపురం మండల ప్రజలే కాకుండా మెదక్ కానీ ఇతర ప్రాంతాల నుండి వచ్చే విధంగా అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉత్సవం కమిటీలో పాల్గొని అంటే అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ కోరుకుంటున్నాము. తారీఖు నాడు అమ్మవారి దగ్గర కళ్యాణము, అదే విధంగా మరియు గణపతి పూజ కార్యక్రమము, అలంకరణ, మంత్రపుష్పము ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. మరి అదేవిధంగా మంగళవారం రోజుకు వచ్చేసరికి అమ్మవారికి బోనాల ఊరేగింపు కార్యక్రమము, అధిక సంఖ్యలో భక్తులు. పదకొండవ తేదీ రెండు ఇరవై ఐదు మంగళవారము నిత్యన్న పూజ అలంకరణ, మహానైవేద్యము, మంగళహారతి, ముష్ మంత్రపుష్పము, తీర్థప్రసాదము వితరణ జరుగును. సాయంత్రం నాలుగు గంటలకు రేణుక ఎల్లమ్మ తల్లి గ్రామ పురోహితులు శాస్త్ర వేణుశర్మ గారు ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. కాబట్టి యావత్ కూచన్పల్లి గ్రామ ప్రజలు, అదేవిధంగా హవేలి ఘనపూర్ మండల గ్రామ ప్రజలు, మెదక్ ఉన్నటువంటి అధికారులు, అనధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విజయోత్సవం చేయవలసిందిగా వారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏంటంటే మొదటి రోజు కార్యక్రమము గ్రామదేవతల బోనాల ఉత్సవం కార్యక్రమము, అదే రోజు రెండవ రోజు కళ్యాణ మహోత్సవము, మూడవ రోజు అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం ఉంటుంది. కాబట్టి యావత్ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ తదితర గ్రామ ప్రజలు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇరవయో వార్షికోత్సవం సందర్భంగా కూచన్పల్లి గ్రామ ప్రజలకు మరి హవేలి ఘనపూర్ మండల గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. అధికారులకు ముఖ్యంగా ఏంటంటే రేపటి నుంచి అనగా రెండో తారీఖు తొమ్మిదవ తారీఖు రెండో నెల రేపటి నుంచి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఊళ్ళో గ్రామ దేవతలకు, పోచమ్మ తల్లికి, నల్లపోచమ్మ తల్లికి, అదేవిధంగా దుర్గామాతకు, ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ దేవతలకు బోనాల కార్యక్రమం ఉంటుంది.